తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా నమస్కారాలండి నేను ఇప్పుడే ఒక వీడియో చూశాను అది ఎవరో యాంకర్ శ్యామల అంట అది మాట్లాడే మాటలని నేను రిప్లై ఇవ్వాలనుకున్నాను అది మాట్లాడుతూ తోడేళ్ళు పిల్లులు నక్కలు కుక్కలు అన్నిటిని పోల్చి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ కథ మీకు అర్థమైంటుంది నేను ఎవరి గురించి చెప్పాను ఈరోజు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డిని మీరు గెలిపించాలి జగన్మోహన్ రెడ్డి లాంటి నిజాయితీపరుడు అయిన నాయకుడు ఇంకొకడు ఈవిడు ఈ భూ భూమండలంలో లేడు ఈడు మేనిఫెస్టో చేతిలో పెట్టుకొని రాష్ట్రం మొత్తం తిరుగుతూ నేను మంచి చేసి ఉంటేనే వేయండి లేకుంటే వద్దు ఇలాంటి నాయకుడు కావాలన్నా తోడేళ్ళు పిల్లులు కుక్కలు లాంటి నాయకులు కావాలన్నా అని చెప్పి ఇది మాట్లాడింది దీనికి నేను ఒకటే ఒక మాట చెప్తున్నాను ఎమ్మాయి యాంకర్ శ్యామల నీ అమ్మబాబుకు నువ్వు నికరంగా పుట్టుంటే ఆ మేనిఫెస్టో ఏదైతే బైబులు ఇది భగవద్గీత అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా సిపిఎస్ వారంలో రద్దు చేస్తానన్నాడు కదా ఇదే అమరావతి ఇక్కడే జగన్మోహన్ రెడ్డి కొంప కట్టుకున్నాడు ఇక్కడనే బ్రహ్మాండమైన రాజధాని నేను వస్తే కడతానన్నాడు కదా కట్టాడా పోలవరం పూర్తి చేస్తానని ఎన్ని డేట్లు చెప్పాడు పూర్తి చేశాడా అమరావతి రైతులు ఈ రోజుకి వీడు గోరికాడ కూర్చొని బాధపడినట్టు ఈ రోజుటికి అమరావతి రైతులు దీక్ష చేస్తున్నారే ఆ రోజేమో అసెంబ్లీలో ఇక్కడే రాజధాని ఇక్కడే ఉండాలి మనది చిన్న రాష్ట్రం అని పలికినాడే ఈ రోజుటికి ఆ రాజధాని మూడు రాజధానులు అన్నాడే రాష్ట్రం నుంచి పెట్టుబడులన్నీ తరిమేసినాడే మన ఇక్కడ చదువుకునే ఉద్యోగాలు లేక అందరూ పక్క రాష్ట్రాలకు బయట దేశాలకు వలసలు పోతున్నారే వాళ్ళ గురించి ఏమన్నా మాట్లాడావా కోడికత్తి డ్రామాతో వచ్చాడే ఎలక్షన్లకు ఒక్క అవకాశం అంటూ అందరికీ మొక్కి ఓట్లు వేయించుకొని అందరి నెత్తిన పెద్ద గుదిబండలాగా తయారయ్యాడే ఈరోజు తండ్రులు తాతలు ఎప్పుడంతో ఇచ్చిన ఆస్తులకు కూడా ఇతను ఫోటో వేసుకుంటున్నాడే జగనన్న రాళ్ళు వేస్తున్నాడే సస్తే శిలా పలకాలకేస్తారు చూడు రాళ్ళు ఆ విధంగా వేసుకుంటున్నాడే వీటి గురించి ఎప్పుడన్నా మాట్లాడావా సొంత బాబాయిని గొడ్డలతో నరికి చంపారే ఇంట్లో ఉన్నటువంటి ఆడబిడ్డలకు అక్క చెల్లెళ్ళకే మంచి చేయనుడు రాష్ట్ర ప్రజలకు ఏమి చేస్తాడు వీడు అని నువ్వు ఆలోచించేశావా ఆలోచించావా నువ్వు ఈ రోజు మళ్ళా రాష్ట్ర ప్రజలకు నువ్వు ఒక నీతివంతులు కబుర్లు చెప్పేదానికి వచ్చిన శ్యామల గారు ఎవరు మాట్లాడేవాళ్ళు నీకు సమాధానం చెప్పేవాళ్ళు లేక తోడేళ్ళు కుక్కలు అంటున్నావా తోడేళ్ళు కుక్కలు అని మా నాయకుడిని గురించి మాట్లాడితే కాలుకుంటే చెప్పు తీసుకొని వందేట్లు కొడతాం మాటలు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వాళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు ఈ వీడియో యాంకర్ శ్యామలాకు చేరే వరకు ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి ఇక్కడ ఎవడు అంటే పడేవాడు ఎవడు లేడు ఒకటంటే వంద మాట్లాడతాం ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని నీకేదన్నా ఐదు రూపాయలు కూలి కోసం మాట్లాడుతున్నావేమో ఆ కూలి కోసమే నీ కూలీ కూలి వరకే మాట్లాడు నువ్వు ఐదు రూపాయలు కూలి తీసుకొని వంద రూపాయలు పనిచేసి వంద రూపాయలకాలు మాట్లాడి ఏదో మెప్పు పొందాలనుకుంటే బూటు ఇరిగిపోతుంది అందరికీ కూడా నమస్కారాలు